మామూలుగా దిష్టి అంటేనే కంటి దిష్టి మాత్రమే అనుకుంటున్నాం. కానీ దిష్టి అంటే అందులో చాలా ఉన్నాయి. అలా అనేక రకాలున్నాయి. అది మాత్రమే కాకుండా మనతో ఉండేటటువంటి స్నేహితులు పడే అసూయ, కడుపు మంట, కంటిదాడి, ఇవన్నీ కూడా దిష్టిలే అమ్మా. ఇప్పుడు నేను పైన చెప్పిన దిష్టిలు మాత్రమే కాదు, అనేక రకాల దిష్టిలు. ఈ దిష్టి వల్ల కుటుంబంలో గొడవలు, భార్యాభర్తలు విడిపోవడం, బాగా ఇల్లు కడుతుంటాం, కాని అందులో ఏదో ఒక కారణం వల్ల దాన్ని పూర్తి చేయలేకపోతాం. వ్యాపారం బాగా జరుగుతుంటుంది, వినియోగదారులు రావడం తగ్గిపోతుంది. ఆ విధంగా చూశామంటే మన ఇంట్లో ఎన్నో ఉంటాయి. దానికి కారణాలు చెప్పాలంటే మనం అవి చెప్పలేము. వీటన్నిటికీ కారణం ఈ దిష్టే.
చెడు రకాలు ఎన్ని ఉన్నాయి, దాని ప్రభావాలు ఏంటని మీరు చెప్పారు. అనేక ఆధ్యాత్మిక నివారణలను కూడా చెప్పారు. ముందుగా ఈ చెడు కన్ను నుండి మనల్ని రక్షించే కవచం ఏదైనా ఉందా?
ఈరోజు జీవితంలో ప్రతి ఒక్కరూ అనేక అడ్డులను దాటుకుని ఎలాగైనా గెలవాలి, సాధించాలి, ఆ లక్ష్యం వైపే అందరూ పరిగెత్తుతున్నారు. కాని వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు చాలా ఉన్నాయి. కాని ఒక్కొక్కరికి ఒక్కో కళ, ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క కళ ఉంది. ఆ రంగంలో సాధించాలి, కళ నిజం కావాలన్న దానికోసమే పరిగెత్తుతున్నారు. దీనికి నేను చెప్పే తేలికపాటి పరిహారమే గజముఖ దిష్టి కవచం.
ఈ గజముఖ దృష్టి కవచం అన్ని రకాల దృష్టి నుండి మనల్ని కాపాడుతుందని మీరు చెప్పారు. కానీ ఇది దృష్టి నుండి ఎలా మనల్ని కాపాడుతుంది, దాని ఫలితమేంటో కాస్త చెప్పండి.
ముందుగా గజముఖ దిష్టి కవచంలో ఏమేం పరిహారపు వస్తువులున్నాయో నేను చెప్తానమ్మా. ఈ ఏనుగు కన్ను పెట్టిన గజముఖ నేత్ర అనే ఒక డాలరుంది. ఈ గజముఖ దిష్టి కవచంలో ఎలాంటి దిష్టినైనా కాల్చేటటువంటి ఎంతో శక్తివంతమైన ఐదు పరిహారపు మూటలు ఉన్నాయి. ఈ ఐదు పరిహారపు వస్తువులతో సకల సంపదను నిండుగా ఇచ్చేటటువంటి శక్తివంతమైన సంపద నిధి ఇందులో ఉందమ్మా. ఇందులో నుండి అతి శక్తివంతమైన ఫలములను ఇస్తుంది.
గురుగారు, ఈ గజముఖ నేత్ర డాలర్లో ఏనుగ కన్ను ఉందని మీరు చెప్పారు. ఈ ఏనుగ కళ్ళు శక్తి ఏంటి?
ఏ ఒక కార్యమునైనా గజముఖుడు అనేటటువంటి గణేశుణ్ణి పూజించి ప్రారంభిస్తాం. అదేలాగా ఏనుగు కన్ను పెట్టిన ఈ గజనేత్ర అనే డాలర్ను మీరు క్రమంగా ధరించుకుని ఉన్నప్పుడు మనకొచ్చేటటువంటి ఏ సమస్యలైనా, ఏ దిష్టైనా సరే, చేతబడి, మంత్రవిద్యలు, ఇలాంటి ఏ ఒక్క సమస్య, అడ్డులు, దుష్ట శక్తులు అలాగే నిర్వీర్యమైపోతాయి. అంత శక్తివంతమైంది.
గురుగారు, ముందే అడగాలనుకున్నాను, ఈ గజముఖ దృష్టి కవచంలో ఐదు ప్రాయశ్చిత్త గుడ్లు మరియు సంపద యొక్క నిధి ఉన్నాయని మీరు చెప్పారు. దీని శక్తి ఏంటి?
ఈ గజముఖ దిష్టి కవచంలో ఉండే పరిహారపు మూటలు ఎంతో శక్తివంతమైనవి. ఇందులో శక్తివంతమైన పరిహారపు వస్తువులను పెట్టి మహాగణపతి కందిష్టి గణపతి హోమంలోనూ, నవగ్రహ హోమంలోనూ, ఐదు అష్టమ తిథులలోనూ, ఐదు అమావాస్య తిథులలోనూ శక్తివంతమైన మంత్రాలను ఉచ్చారణ చేసి బలపరిచిన ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారపు మూటలేనమ్మా ఇవి. ఇంకా ఈ గజముఖ దిష్టి కవచంలో ఉండే ఈ సంపద నిధి మహాలక్ష్మి హోమం, లక్ష్మీ కుబేర పూజలో పెట్టి మంత్రాలు ఉచ్చారణ చేసి పరిణామం చెందించడం వలన ఇది మనకొచ్చేటటువంటి ఎలాంటి దిష్టినైనా, ఏ ఒక్క దుష్ట శక్తిని కూడా మన దరి చేరకుండా ఒక కవచంలాగా ఇది ఉంటుందమ్మా.
గురుజీ, ఈ గజముఖ దృష్టి కవచంలో ఐదు పరిష్కార మూటలు, ఒక నిధి సంపద ఉందన్నారు. ఇవన్నీ ఎన్నో యాగాల్లో పూజలో పెట్టి మంత్రాలు చదివి శక్తితో పంపిస్తున్నారు. అది అన్ని చెడులను తొలగిస్తాయి అని చెప్పారు. నా పేరు లీలా, ఇతను నా భర్త, మార్కెటింగ్ మేనేజర్గా ఉన్నారు. ముందంతా మా కుటుంబం సంతోషంగా ఉండేది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండేవాళ్లం. అప్పుడే నాకొక ఫోన్ కాల్ వచ్చింది, నా భర్తకి యాక్సిడెంట్ అయిందని. అప్పుడే మా జీవితం పూర్తిగా తలకిందలైపోయింది. ఇంటి సమస్యలు, అప్పుల్ని ఎలా తీర్చుకోవాలని మేము బాధతో ఉన్నాము. ఆయన కూడా చాలా చిరాకు పడేవారు. మా జీవితం మొత్తం తలకిందలైపోయింది. ఆ పరిస్థితిలో నేను ఏం చెయ్యాలని తలుసుకోలేదు. కానీ నా మనసుకేదో అనిపించింది. చుట్టుపక్కల ఉండేవారందరూ మీరు సంతోషంగా ఉండారు, ఏ బాధ లేకుండా బతుకుతున్నారని చెప్పి అది ఒక కళ్ళ దృష్టిలా పడిపోయింది. ఇప్పుడు ఆ పాత సంతోషం మా దగ్గర లేదు. ఏం చెయ్యాలని ఏదీ తోచక ఆలోచించలేక అలాగే కూర్చున్నాను. అప్పుడే టీవీలో గజముఖ దృష్టి కవచం గురించి గురుగారు చెబుతూ ఉన్నారు. ఆయన చెప్పే విషయాలన్నీ నా కుటుంబంలో జరిగింది. అప్పుడే నాకు ఆ గజముఖ దృష్టి కవచాన్ని కొని వాడుకోవాలనుకున్నాను. వెంటనే ఆర్డర్ చేసి కొనుక్కున్నాను. అందులో ఈ ఏనుగ కళ్ళు ఉన్న రెండు డాలర్లని నేను నా భర్త ధరించాము. ఈ డాలర్ని ధరించిన తర్వాత మా జీవితం చాలా సంతోషంగా మారింది. అంతేకాదు, ఆ కవచంతో ఐదు పరిష్కార మూటలు కూడా ఉన్నాయి. దీన్ని నాలుగు శుక్రవారము ఒక అమావాస్య రోజు మా ఫ్యామిలీలో ఉన్న అందరి తలని చుట్టి మా తలని చుట్టి రోడ్డు మీద పెట్టి కాల్చమన్నారు. ఆయన చెప్పినలాగే మేము చేశాము. దాంతోపాటు ఒక నిధి సంపద కూడా ఉండింది. దాన్ని నేను గడప వాకిట్లో తగిలించి పెట్టాను. ఏదైతే అతను చెప్పారో అలాగే మేము చేశాము. తర్వాత ఎన్నో మార్పులు కనిపించింది. ఈ పరిష్కారాన్ని చేసిన వెంటనే నా భర్త ఎప్పుడులాగా పనికి వెళ్లారు. ఇప్పుడు అతనికి ఇంక్రిమెంట్ దొరికింది, ప్రమోషన్ కూడా దొరికింది. తర్వాత మా అప్పులు కూడా ఇప్పుడు తీరిపోయాయి. ఎప్పుడులాగా మా కుటుంబంలో సంతోషం కలకలలాడుతుంది. చుట్టుపక్కల ఉన్నవారి దృష్టి కూడా మమ్మల్ని ఏం చేయట్లేదు. మా మధ్య ఇప్పుడు గొడవ రావట్లేదు. మేము చాలా సంతోషంగా జీవిస్తున్నాము. మా అందరి సంతోషానికి ఒకే కారణం ఈ గజముఖ దృష్టి కవచం. గురుగారు ఈ కాలర్ దగ్గర చెప్పారు, ఏనుగు కళ్ళు డాలర్ని మనం రోజు ధరించుకోవచ్చు, కానీ ఈ ఐదు పరిష్కార మూటలను నాలుగు శుక్రవారం ఒక అమావాస్య రోజు కాల్చమంటున్నారు. దానికి కారణమేంటి?
అమ్మా, పంచభూతాల్లో ఎంతో శక్తివంతమైంది నిప్పు. ఆ నిప్పులో మనం ముందే పూజలో ఉంచి ఇచ్చినటువంటి ఆ ఐదు పరిహారపు మూటలను కుటుంబంలో ఉన్న వాళ్లకు దిగదీసి నాలుగు శుక్రవారాలు ఒక అమావాస్య దాన్ని నిప్పులో వేసి కాల్చినప్పుడు ఏ ఒక్క వ్యతిరేక శక్తులు, దుష్ట క్రియలు, ఏ ఒక్క దిష్టి అందులో కాలిపోతాయి. నిప్పుకి వ్యతిరేక శక్తులను అంతం చేసే ఒక శక్తి ఉంది. అందువల్లే దిగదీసిన పరిహారపు మూటలను నిప్పులో కాల్చమంటున్నాము. అమ్మా, సంపద నిధిలో అమ్మా మహాలక్ష్మి అంశమైన గవ్వలు, కోమతి చక్రము, స్ఫటికము, వినాయకుడి కంటి ముత్యం ఇవన్నీ ఉన్నాయి. ఇది మహాలక్ష్మి పూజలోనూ నవగ్రహ హోమంలోనూ ఉంచి తీయడం వలన ఇంత ప్రత్యేకమైన సంపద నిధిని మీ ఇంటి దారబంద్రానికి తగిలించినప్పుడు అనవసరపు ఖర్చులు నష్టమవడం ఆగుతుంది, లాభం రెండింతలవుతుంది, లక్ష్మీ కటాక్షం పొంగుతుంది, ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, సంపాదన పెరుగుతుంది, జీవితంలో ఆస్తుపాస్తులన్నీ వాటికవే వెతుక్కుంటూ వస్తాయి. అంతగా అద్భుతమైన మహిమను చేస్తుంది.
గురుగారు మనతో మాట్లాడడానికి మరో కాలర్ వేచి ఉన్నారు, చూద్దాం.
సరే
హలో, నమస్తే, చెప్పండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి చేస్తున్నారు?
వైజాగ్ నుంచి సుమతిని మాట్లాడుతున్నాను మేడం.
సుమతి, చెప్పండి, మీకేంటి సమస్య? పరిష్కారం చెప్పడానికి గురుగారు లైన్లో ఉన్నారు.
గురుజీ నమస్తే.
అమ్మా నమస్కారం, చెప్పండి.
అయ్యా ఏమీ లేదు, నాకు మా ఆయనకి ఎప్పుడూ వాదన జరుగుతూ ఉంది. నేను ఆయన విడిపోయి ఉన్నాం. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అనవసరమైన మాటలు, అనవసరమైన గొడవలు, కుటుంబంలో ప్రశాంతత లేకుండా పోయింది. మేము కలిసే అవకాశమే లేకుండా పోయింది.
మీరు చివరిగా మీ భర్త నుంచి విడిపోయేటప్పుడు ఇల్లేదైనా మారారమ్మా?
అవును గురుజీ, ఒక నెల ముందే మారాము. ఈ ఇంటికి వచ్చిన తర్వాతే గొడవలు ఎక్కువైపోయాయి.
మీ ఇంటి ముఖద్వారం ఏ దిక్కులో ఉందమ్మా?
తూర్పు వైపు గురుజీ.
అమ్మా, సమస్య మీకు మీ భర్తకు కాదమ్మా, మీ ఇంటి పైన మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళ సమస్యలే ఎక్కువ.
అవునా గురుజీ, మేము కలిసి జీవించడానికి ఏంటి దారి?
ఒక మంచి పరిష్కారం, గజముఖ దిష్టి కవచం తీసుకుని అందులో ఉన్నటువంటి ఏనుక్కన్ను ఉంచిన ఆ డాలర్ని తప్పకుండా మీరు మీ భర్త క్రమంగా ధరించుకుని రండి. అది వ్యతిరేక ఆలోచనల్ని అంతం చేస్తుంది. అది మాత్రమే కాకుండా ఐదు పరిహారపు మూటలు అందులో ఉన్నాయి. ఆ ఐదు పరిహారపు మూటలను మీ ఇంటికి మీకు దిగదీసుకుని మీ భర్తకు దిగదీసి నాలుగు శుక్రవారాలు ఒక అమావాస్య తిథి నిప్పులో వేసి కాల్చేశారంటే మీకు వచ్చేటటువంటి దిష్టిలైనా సరే, చేతబడి మంత్రవిద్యలు, అన్ని దుష్టశక్తులు, వ్యతిరేక తలంపులు అన్నీ కాలిపోయి అతి త్వరలోనే మీరు మీ భర్త ఒక మంచి సంబంధంలోకి వెళ్లే అంతగా మంచి పరిష్కారాన్ని ఇస్తుందమ్మా. దిగులు పడకండి. దీని ద్వారా అనవసరమైన నోటి మాటలు, ఒక గొడవల్లాంటివి ఇవన్నీ సద్దుమణిగి మీ చుట్టూ ఉన్న వ్యతిరేక తలంపులు, దుష్టశక్తులన్నీ పోయి మీరు మీ భర్త త్వరలోనే కలిసి జీవించి ఒక మంచి ఇంపైన జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. దీన్ని చేసి చూడండి, ఖచ్చితంగా ప్రతిఫలం లభిస్తుంది.
నా పేరు పళనిస్వామి. ఇదే ఏరియాలో గత ఐదు సంవత్సరాలుగా కిరాణా కొట్టు నడుపుతున్నాను. బ్రహ్మాండంగా వ్యాపారం సాగింది. అలా సాగిన వ్యాపారం ఎవరి దృష్టి తగిలిందో తెలీదు, నష్టం ఏర్పడింది. కస్టమర్లు రావడం తగ్గించేశారు. కొన్న సరుకు అలాగే ఉండిపోయింది. కొట్టు నడపలేక కష్టపడ్డాను. అప్పుడే నాకొక్క విషయం అర్థమైంది. నా కొట్టు పక్కన ఉన్న కొట్టు వాళ్ళు ఏ నా కొట్టుకొచ్చే కస్టమర్లు, అదేంటయ్యా నీ కొట్లో ఎప్పుడూ జనాలున్నారు, మంచి ఆదాయమా అలాని అడిగారు. అలా అడిగిన తర్వాతే నా కొట్టుకి ఆ దృష్టి తగిలిందని అర్థమైంది. ఆ దృష్టిని ఎలా తొలగించాలని అడిగినప్పుడే ఇదే ఏరియాలో కొట్టు పెట్టుకున్న మా అన్న ఈ గజముగ దృష్టి కవచం గురించి నాకు చెప్పారు. నేను ఆ గజముగ దృష్టి కవచాన్ని కొన్నాను. అందులో కొన్ని నియమనాలు చెప్పారు. అందులో ఉన్న నల్లపు బ్యాగులన్నింటినీ నాకు నా కొట్టుకి నాలుగు శుక్రవారాలు ఒక అమావాస్య మర్చిపోకుండా దిష్టి తీశాను. అలా తీసిన ఆ బస్తాలన్నింటినీ గుమ్మంలో పెట్టి తగలపెట్టమన్నారు. నేను అలాగే చేశాను. అందులో పసుపు రంగు బ్యాగ్ ఒకటి, అది ఆదాయాన్ని పెంచుతుందన్నారు. అది నా కొట్లో పెట్టుకుని ప్రతిరోజూ పూజ చేసేవాణ్ణి. వీటితో పాటు ఈ ఏనుగు కన్ను ఉన్న డాలర్ కూడా ఉంది. ఇది వేసుకుంటే ఎలాంటి దృష్టి కూడా దగ్గరికి రాదు. అందుకే నా మెళ్ళో ఎప్పుడు వేసుకున్నాను. కేవలం మూడు వారాలే మళ్లీ వ్యాపారం జోరుగా మొదలయ్యింది. పెద్ద పెద్ద ఆర్డర్లు కూడా నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. ఇదివరకటి కంటే మంచి లాభం. ఈ గజముగ దృష్టి కవచం వల్ల పక్కనే ఒక కూరల కొట్టు కూడా పెట్టాను. దీనివల్ల ఆదాయం పెరిగింది. నా కుటుంబంలో అందరూ సంతోషపడ్డారు. ఈ గజముగ కంత్రిష్టి కవచం వల్ల ఎవరి కంటి దృష్టి అసూయ లేకుండా వ్యాపారాన్ని మంచిగా కొనసాగి.